రేపు జరిగే గ్రామ సమావేశాలను, ఎల్లుండి జరిగే జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాలను పర్యవేక్షించడానికి మండలానికి ఒక కోఆర్డినేటర్ను వేయడం జరిగింది. దయచేసి నేను వాళ్ళందరితో అడిగి ఈ పేర్లు రాయడం జరిగింది మీ సమ్మతితోని. దీన్ని మండల పార్టీ ప్రెసిడెంట్స్, కోఆర్డినేటర్స్ దయచేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని నేను కోరుతున్నాను. స్టేషన్ ఘనపూర్ మన సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లింగాల జగదీశ్వర రెడ్డి గారు మన పరిచయం. అదేవిధంగా మన ధర్మసాగర్ మన ఎల్లయ్య గారు బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్. తర్వాత Veleru Katta Manoj Reddy గారు, చిలుపూర్కు బుర్ల శంకర్ గారు, జఫర్గఢ్కు బెల్ల వెంకన్న గారు, రఘునాథ్ పెళ్లికి మన ప్రవీణ్ గారు, ఓబీసీ ప్రెసిడెంట్ ప్రవీణ్ గారు, లింగాల ఘనపూర్కు మన యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు క్రాంతి గారు. ఈ ఏడుగురిని కూడా మనము ఈ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్స్ పెట్టుకున్నాం. ఈ కోఆర్డినేటర్స్ మండల పార్టీ ప్రెసిడెంట్స్ ఇరువురు కలిసి రేపటి గ్రామ శాఖ సమావేశాలను, అదేవిధంగా పద్నాలుగో తారీఖున జరిగే మన ఈ కార్యక్రమాన్ని కూడా సమన్వయం చేయవలసిందిగా ప్రత్యేకంగా మీ అందరినీ కూడా కోరుతున్నాను.